నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతిని నియోజకవర్గ కేంద్రం వేమూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే నక్క ఆనంద్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాల సృష్టికర్త స్వర్గీయ ఎన్టీఆర్ అని, పేదవాడికి కూడు గూడు నీడ అనే నినాదంతో పార్టీని స్థాపించి కొద్ది కాలంలోనే అధికారం చేపట్టిన మహానీయుడు ఎన్టీ రామారావు అని, తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన మహానీయుడుగా గుర్తింపు పొందారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో market yard chairman Pottipati Purnakumari, T D P నాయకులు జొన్నలగడ్డ విజయబాబు, మండల పార్టీ అధ్యక్షులు Gajula Venkata Subbaiah, market yard vice chairman Ammisetti Kishore తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి నక్కా బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా బాబు గారి నాయకత్వం.
మన అభిమాని ఒకటి ముందు.
రవి రవి.
అసి.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి పురస్కరించుకొని వేమూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన మనందరం కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం మహనీయుడికి. తెలుగుదేశం పార్టీ స్థాపన జరిగి నలభై మూడేళ్లు దాటింది. ఆ నలభై మూడేళ్లకు ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితులు అన్ని ఆకలింపు చేసుకున్నటువంటి ఒక వ్యక్తి, సినీ రంగంలో దేదీప్యమానంగా వెలిగిపోతున్నటువంటి ఒక వ్యక్తి, కోటాను కోట్ల సంపాదనని తృణప్రాయంగా వదిలిపెట్టి రాజకీయ పార్టీ స్థాపించి, ఆ రోజు స్థాపించిన పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలో తీసుకొచ్చి ఒక రికార్డు సృష్టించినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అటువంటి నాయకుడు సృష్టించినటువంటి పార్టీలో కార్యకర్తలుగా పనిచేయడం మనందరి పూర్వజన్మ సుకృతం, మనందరి అదృష్టంగా కూడా నేను భావిస్తా ఉన్నాను.
ఈ నలభై నాలుగేళ్లలో పార్టీ అనేక ఒడిదుడుకులు ఎదురు చూసింది, ఎన్నో సంక్షోభాల సుడిగుండాల్లో చిక్కుకుంది. ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా వాటన్నిటినీ మళ్ళా తిప్పుకొని తలదన్నే విధంగా ముందుకు దూసుకెళ్ళినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీ రామారావు గారు చూపించినటువంటి బాట, అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ పేదవాడి కోసం పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కూడు గూడు గుడ్డ ఈరోజు దేశమంతా ఆచరించి చూపిస్తా ఉన్నాయి. పేదవాడికి తినడానికి తిండి పెట్టే విధానంలో కిలో రెండు రూపాయలకి బియ్యం ఆ రోజు ఎన్టీ రామారావు గారు దేశంలోనే మొట్టమొదటిగా అందించినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారికి ఈ రోజు దేశం అంతా అమలు చేస్తా ఉంది. అదేవిధంగా పక్కా గృహ నిర్మాణం మొట్టమొదటిగా
వేమూరు నియోజకవర్గ భట్టిప్రోలు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వ విఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ పద్మశ్రీ నందమూరి తారక రామారావు చేసిన అభివృద్ధి, ఆయన పేదవారికి రెండు రూపాయలు బియ్యంని, అంతేకాకుండా పింఛన్ ముప్పై రూపాయలతో స్టార్ట్ చేసి పింఛన్ పెంచుతూ నాలుగు వేలు ఇస్తూ పద్మశ్రీ నందమూరి తారక రామారావు చేశారని నక్కా ఆనంద్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హలో హలో జోహార్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్. వదలాలి వదలాలి వదలాలి. వారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ మరియు కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ముందుగా హృదయపూర్వక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కార్యకర్తలు, నాయకులు ఎదుర్కొన్నటువంటి అవమానాలు, అవమానాలు, అక్రమ కేసులు ఇవన్నీ.
నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా వేమూరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు యావత్తు ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు ఎన్టీ రామారావు గారు నలభై నాలుగేళ్ల క్రితం స్థాపించినటువంటి పార్టీ అప్రతిహతంగా దినదినాభివృద్ధి చెంది అనేక ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్నో సంక్షోభాలు సుడిగుండాల్లో చిక్కుకొని బయటపడ్డటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజల మధ్య ఉండేటటువంటి కార్యకర్తలను తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు పన్నెండు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తొంభై ఐదు వరకు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో, అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత ముప్పై రెండు ఏళ్లుగా ఈ పార్టీ అన్ని రకాలుగా ముందుకెళ్తా ఉంది. పేదవాడికి తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి గూడు మొట్టమొదటగా అందించే పార్టీ తెలుగుదేశం పార్టీ. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళని నినాదాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ ఆశయాల్ని, ఆదర్శాల్ని, సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా కార్యకర్తలకి నిరంతరం బోధిస్తూ ఈ పార్టీని ఒక సుశిక్షితులైనటువంటి కార్యకర్తలతో తయారు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో లోకేష్ గారి నాయకత్వంలో ఈ పార్టీ ముందుకెళ్తా ఉంది. ఖచ్చితంగా ఎన్టీఆర్ ఆశయాల్ని మేము నెరవేరుస్తాం. వారి ఆదర్శాలని ప్రతినిత్యం గుర్తు చేసుకుంటూ, వారిని స్ఫురణకు తెచ్చుకుంటూ, వారు చూపించినటువంటి బాటల్లో పేదవాళ్ళకి ముందుకు, పేదవాళ్ళ ముంగిటికి ప్రభుత్వాన్ని కానీ పార్టీని కానీ తీసుకెళ్లి నిరంతరం ప్రజాసేవకి అంకితమయ్యి పనిచేస్తామని చెప్పి అదే ఆ మహనీయుడికి మేము ఇచ్చే నిజమైన.
స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకుని మండల కేంద్రం అమృతలూరులోని పెన్షనర్ల భవనంలో గ్రామానికి చెందిన దొడ్డపనేని రాధాకృష్ణ, గోవాడ భుజంగరావుల జ్ఞాపకార్థం ఎన్టీఆర్ అభిమానుల ఆర్థిక సహాయంతో నలభై మంది ఆటో డ్రైవర్లకు ప్రవాస భారతీయుడు మల్లి పెద్ది వెంకటమురళి, విశ్రాంత ఉపాధ్యాయుడు కొత్తపల్లి భాస్కరరావు చేతుల మీదుగా ఆదివారం నూతన వస్త్రాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తి ఎన్టీ రామారావు అని చిరస్మరణీయులను ఆయన సేవలు కొనియాడారు. కార్యక్రమంలో దొడ్డపనేని రత్తయ్య, వెనిగండ్ల హరిబాబు, గోవాడ కృష్ణచంద్, నార్ల శ్రీకాంత్, మల్లెపెద్ది సర్వీజీ, శరణు శంకర్, మహంకాళి రవి, చెగురి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మురళి శంకర్ రండి, వెంకటేశ్వర రండి. రండి రవి, ఇంకెవరు సర్వీస్ శంకర్ గారు వచ్చాడా? ఇంకెవరున్నారు సర్వీస్ అక్కడ? రవి.
ఆగండి. మన ప్రీతమ నాయకుడు, పేదల పెన్నిది, సంక్షేమ కార్యక్రమాలకి మరి ఆరాధ్య దైవుడు, మరి అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి ముప్పయో వర్ధంతి సందర్భంగా ముఖ్యంగా ఎన్టీఆర్ అంటే ప్రేమతో ఉండే మరి ఈ గ్రామంలో మరి దొడ్డపల్లి రాధాకృష్ణ అని వారు, గోవాడ భుజంగరావు గారని వారిద్దరూ వారంటే ఆ పార్టీతోనే ఉండి మరి చనిపోయారు. ఆ కాబట్టి వారి జ్ఞాపకార్థం ఏదో ఒక వృత్తాభక్తిగా మరి మా మిత్రులు అవ్వచ్చు, దాతలు అవ్వచ్చు, మా కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళందరి సహకారంతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదంతా కూడా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి. మరి అటువంటి మహానుభావుడు ముప్పై సంవత్సరాలు అయింది, ముప్పై సంవత్సరం వర్ధంతి కాబట్టి ఇది కూడా కార్యకర్తల పేరు మీద ఇస్తే బాగుంటుందని దొడ్డపల్లి రాధాకృష్ణ, గోవాడ భుజంగరావు గారి పేరు మీద ఉంటుంది. మిగిలిన పర్యావరణానికి అవసరమైనటిని కూడా మరి మీ ఆటో మిత్రులు మీతో పాటు చాలా మంది ప్రయాణం చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి కూడా మీరు చెప్పాలి. ఎందుకంటే తర్వాత జీవనం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ఇవాళ ఢిల్లీలో ఎవరు ఉండడానికి లేదు, కారు తిరగడానికి లేదు. అట్లాగే మీ వెహికల్స్ కూడా ఒక్కో రోజు ఒక్కో రోజు ఆపుతున్నారు, నెంబర్ని బట్టి తిప్పుతుంటారు, సరి సంఖ్య బేస్ సంఖ్య. మరి ఆ పరిస్థితులు రాకుండా ఉండటానికి మీరు అందరూ కూడా కృషి చేయాలి, మనం కూడా. ఎందుకంటే రామారావు గారు చేయాలి అన్నీ చేశారు, ఇప్పుడు కావాల్సిన పర్యావరణ పరిరక్షణ. మరి ఆ దిశగా కూడా మరి మనం అందరం కూడా కృషి చేయాలని మరి ఆశిస్తూ చేస్తారని మరి ఈ సందర్భంగా కొత్తపల్లి భాస్కరరావు గారు రెండు మాటలు.
నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మంచి కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశారు. ఈ కార్య ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి రతన్ ప్రసాద్ గారు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా దాదాపు నేను కూడా నన్ను పిలుస్తూ ఉంటాడు, నేను వస్తూ ఉంటాను. కానీ ఇటువంటి కార్యక్రమాలు నేను పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది ప్రతిసారి కూడా. మరి పేదలకు మరి అటు రామారావు గారిది వర్ధంతి సందర్భం ఇటువంటి అంటే మరి ఆయన మహానుభావుడు, మరి ఆయన ఆయన పుణ్యమా అంటే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అప్పుడు టీచర్స్, మరి దాంట్లో నేను ఒకడినే. అట్లా అటువంటి మహానుభావుడు ఆయన వర్ధంతి.
బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని ప్యానల్ అడ్వకేట్ దగ్గుమల్లి కిరణ్ కుమార్ అన్నారు. బాపట్ల మండలం న్యాయ సేవా అధికార సంస్థ చైర్మన్, జిల్లా ఆరవ అదనపు కోర్టు జడ్జి కె శ్యాంబాబు ఆదేశాలతో కర్లపాలెం గ్రామ సచివాలయంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దగ్గుమల్లి కిరణ్ మాట్లాడుతూ సభ్య సమాజంలో బాల్య వివాహాల వలన లింగ వివక్షత రూపుమాపాలని, బాలికలకు ఆరోగ్య సమస్యలు వస్తాయని, వారు సమాజంలో వివక్షతకే గురవుతారని, సామాజిక నష్టాలు కలుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సచివాలయ పరిధిలో అంగన్వాడీ టీచర్లు, కార్యకర్తలు, గ్రామ సెక్రటరీ పద్మావతి, న్యాయసేవ అధికార సంస్థ వాలంటీర్ కె జయ శీలరావు తదితరులు పాల్గొన్నారు.
లైబ్రరీ వెంకట రమణ నెంబర్ ఉందా? రమణమ్మది.
కాకలక్ష్మి
మరలా ఒక పది నిమిషాలు చేస్తాను.
స్టాఫ్ అతనేమో.
బాపట్ల మండల న్యాయ సేవా అధికార సంస్థ చైర్మన్ గారు నారాయణ, జిల్లా జడ్జి గారు కె శ్యాంబాబు గారి ఆదేశాల మేరకు మేము ప్యానల్ అడ్వకేట్గా మీ మధ్యకు ఈ బాల్య వివాహాల చట్టాల గురించి అవగాహన కల్పించడానికి మీ దగ్గరికి ఈ సచివాలయానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తరపున తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నిషేధ చట్టం గురించి జరిగే నష్టాలు సమాజంలో ఎలా ఉంటాయనేది కొన్ని అవగాహన కల్పిస్తాను. తద్వారా మీరు ఎలా ఈ నష్టాల గురించి మీరు ఇంకా ఈ మీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి తెలియపరుస్తారని అనుకుంటూ ఈ చట్టాల గురించి పూర్తిగా చెప్తాను. వివాహాలు అనేవి ఈ ప్రపంచంలో ఎక్కువగా ఇది రెండో స్థానంలో ఉంది మన ఇండియా. ఫస్ట్ స్థానంలో ఆఫ్రికా దేశం ఎక్కువ ఉంది ఉంది. ఈరోజు మన ఇండియా రెండో స్థానంలో ఉంది. ట్వంటీ సెవెన్ పర్సెంట్ బాల్య వివాహాలు మన భారతదేశంలో జరుగుతున్నాయి. ఈ జరగటం వల్ల అనేది నష్టాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత తక్కువ వయసులో గర్భం ధరించడం వలన తల్లి ప్రాణానికి బిడ్డ ప్రాణానికి కూడా అపాయం కలిగేది, మరణాలు ఎక్కువ అవుతున్నాయి. తర్వాత బిడ్డకి పోష పోషకాహారం లోపంతో, జన్యు లోపంతో కూడా పిల్లలు పుట్టడం జరుగుతుంది. ఎందుకంటే తక్కువ వయసుతో గర్భం గర్భం ధరించడం వలన. అంతేకాకుండా మరి కూడా ఈ బాల్య వివాహాల వలన పేదరికంలో నెట్టబడిద్ది అనమాట. వివాహాలు జరుగుతాయి. దీనివల్ల దీనివల్ల గర్భం అనేది ఇన్ టైంలో రాకుండా ఉండటం ఉండటం తర్వాత ఈ గర్భం వచ్చిన తర్వాత సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటం, తర్వాత ఈ చట్టాలు అనేది ఈ ఎక్కడో కొన్ని కొన్ని ట్రైబల్
పేదలకు సంక్షేమ పథకాలు ఆద్యుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు అని టీడీపీ మండల అధ్యక్షులు ఏపూరి భూపతిరావు అన్నారు. కర్లపాలెం ఐలాండ్ సెంటర్ లో మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సెంటర్లోని ఎన్టీ రామారావు బసవతారక విగ్రహాలకు పూలమాలలు వేసి నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా షేక్ బాజీ మాట్లాడుతూ కిలో రెండు రూపాయలు బియ్యం, వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పింఛన్ పథకాలు అమలు శ్రీకారం చుట్టిన ఘనత ఎన్టీ రామారావుదేనని కొనియాడారు. బీసీసీఎల్ నాయకులు మరకా శ్రీనివాసరావు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహానీయుడు ఎన్టీఆర్ అని అన్నారు.
రండి. జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
రామారావు గారి వర్ధంతి సందర్భంగా కర్లపాలెం మండలంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఎన్టీ రామారావు గారికి ఘన నివాళి అర్పించారు. అందుకు హాజరైన ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఏ ఉద్దేశంతో స్థాపించారు అది తెలుసుకోవాలి. పేదవాళ్ళు ఆ రోజు పరిపాలనలో ఉన్న వాళ్ళంతా పేదవాళ్ళు పీకు తింటున్నా ఉన్నారు. అప్పుడు మున్సిపల్ నెరవేర్చారు. గత ఏ వాగ్దానాలు చేసింది, ఏం చేసింది? కాబట్టి మిత్రులారా, మన మన పార్టీని మనం గొప్పగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ ఎలాగనగా పరిస్థితి.
తెలుగు ప్రజలు కన్నీరు పెట్టిన రోజు. ఎందుకంటే జనవరి పద్దెనిమిది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈరోజు మన మధ్య లేకపోవటం మన అందరికి కూడా చాలా బాధాకరం. ఇంద్రాదించే దైవం, అన్నగా పిలుచుకునే దైవం ఎవరన్నా ఉండాలంటే అది ఒక్క నందమూరి తారక రామారావు గారే. అడు గూడు గుడ్డ ఈ మూడు మన పేద ప్రజలకు అందాలని ఉమ్మడి రాష్ట్రమైన తెలంగాణ గాని ఆంధ్ర గాని అప్పుడు రాగి జావా అవి జొన్న రొట్టెలు తినేవాళ్ళు, బియ్యం చాలా తక్కువ మంది తినేవాళ్ళు. అప్పుడు ఆయన విప్లవాత్మక సంక్షేమ పథకం ఏదైనా ఉందంటే రెండు రూపాయల కిలో బియ్యం, అదొకటి. పెన్షన్ పథకం, పెన్షన్ పథకం మొదలుపెట్టింది అన్న ఎన్టీ రామారావు గారు. దాన్ని పెంచుకుంటా పోతుంది మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఒకటో తారీఖు వచ్చిందంటే పెన్షన్ ఇంటికి ఏడు గంటల లోపల ప్రతి అక్కకి, అవ్వకి, తాతకి, అన్నకి పెన్షన్ ఇంటి ముందే వచ్చి గంట కొట్టి మరీ ఉద్యోగస్తులు ఇస్తున్నారు. అది మన ప్రభుత్వ లక్ష్యం. చంద్రబాబు గారు చంద్రబాబు గారిని చాలా మంది ఎగతాళి హేళన చేస్తారు. ఎందువల్ల?
బాపట్ల జిల్లా కారంచేడు మండలం పోతినేని వారిపాలెం గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆయన వర్ధంతి సందర్భంగా పురస్కరించుకుని పోతినేని వారిపాలెంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ తెలుగువారి జాతి గౌరవాన్ని ప్రపంచం నలుమూలలా చాటిన ఘనత ఒక్క ఎన్టీఆర్ కు వర్తిస్తుందని అన్నారు.
రెండు రూపాయలకే కిలో బియ్యం ఎన్టీఆర్ పెట్టిన పథకం పేద ప్రజలకు అన్నం పెడుతుందని, తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రతి ఒక్క రైతుకి న్యాయం జరుగుతుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు హయాంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తవుతుందని, రైతులందరికీ పాడి పంటలకు నీరందించే దిశగా చంద్రబాబు అహర్నిశలు పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ, పర్చూరి నియోజకవర్గ శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు, అలానే తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సాంబశివరావు గారు, బాపట్ల శాసనసభ్యులు బండారు సత్యనారాయణ వర్మ గారు అందరం కూడా కలిసి పాల్గొన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ప్రపంచం అంతా కూడా చాటి చెప్పిన మహనీయుడు. ఆయన విగ్రహావిష్కరణలో పాల్గొనడం మా అందరూ కూడా సంతోషపడ్డాము. ఒకసారి పార్టీ అధికారంలోకి వచ్చిన పార్టీ అధికారంలో కార్యక్రమాలు మరొకసారి అందరం కూడా ప్రజల్లో స్ఫూర్తి నింపాలనే ఉద్దేశంతో వాళ్ళ ఈ కార్యక్రమం గ్రామ గ్రామాన వాడవాడలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రెండు పడికిలు మహిళలు సమాన హక్కు హాస్టళ్ళు, పక్క గృహాలు కట్టించడంలో కానీ, అట్లానే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ స్కూల్స్ పేదవాళ్ళకి స్కూల్స్ తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో వాళ్ళ ఆ రోజు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చింది. వాళ్ళ పేదవాళ్ళందరూ కూడా స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ చదువుతున్నారంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చొరవ వాళ్ళు. అలా ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేపట్టారు. వాళ్ళ కూడా ఆ కార్యక్రమాలు ఏ ప్రభుత్వాలు మారినా కొనసాగిస్తున్నాయంటే దూరదృష్టితో ఏ విధంగా పెట్టారు ఆ రోజు ఎన్టీఆర్ గారు, తెలియని వారు. అటు రాజకీయ రంగంలో కానీ, ఎన్టీఆర్ గారు అటు సినిమా రంగంలో కానీ ఆయనకు ఆయనే సాటి. ఆయన గొప్పతనాన్ని భావి తరాలకు కూడా తెలియజేసుకుంటూ ప్రతి గ్రామాల్లో ఇలాంటి విగ్రహాలు పెట్టి ఆయన స్ఫూర్తితోటి ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మేము అందరం కూడా కలిసి అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం.
బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అత్యంత ఘనంగా నిర్వహించారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఇది మామూలు విషయం కాదండి. మీ అందరికీ అర్థమైన విషయం ఏంటంటే, నాడు తన వర్గాలకు తన మనుషుల కోసము ద్వారకాన్ని నిర్మిస్తే, ఆనాడు సమసమాజం కోసం హస్తినాపురాన్ని ధర్మరాజు ఆయన సోదరులు నిర్మిస్తే, ఈనాడు ఆంధ్ర ప్రజల కోసం మన చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మాణం చేస్తున్నారు. ఈ జ్ఞానం తెలియనటువంటి ప్రతిపక్ష నాయకులకి బుద్ధి లేకుండా మాట్లాడుతుంటారు. మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి, చిన్న విషయం కాదు. నేను ఇవాళ చెప్తున్నా, ఓ పదేళ్ల తర్వాత మీరు అమరావతి చూడండి. వేల సంవత్సరాల నాడు జరిగినటువంటి మహాభారతాన్ని ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటున్నాం. కొన్ని లక్షల సంవత్సరాల నాడు జరిగినటువంటి రామాయణాన్ని గుర్తుపెట్టుకుంటున్నాం. అలాగే మన కథ, మన ఆంధ్రుల కథని మనం కూడా ఎన్ఆర్జీఎస్ వర్క్స్ ఇప్పుడు ఇంతకుముందు తీసి పక్కన పెట్టండి. మళ్ళీ మొత్తం లింక్ రోడ్లు పది కోట్ల పైన లింక్ రోడ్లు ఖర్చు పెడుతున్నాం. ముప్పై ఆరు కోట్ల ఆరోగ్య శాఖకి ఖర్చు పెడుతున్నాం. ఇప్పటికి నేను వచ్చిన తర్వాత దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఖర్చు పెడతాం జరుగుతుంది. అలాగే సంక్షేమ పథకాలకి ప్రతి నెల ఒక్క పెన్షన్లకి పన్నెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల్ని ఒక్కొక్క అంటే ఒక్కొక్క ఏరియాలో మీకు మొత్తం కలిసి ముప్పై వేల మందికి మనం పెన్షన్ ఇస్తున్నాం. చీరాలలో ముప్పై వేల మందికి. మరి తల్లికి వందనం, స్త్రీశక్తి ప్రోగ్రాం, మరి అలాగే గ్యాస్ సిలిండర్స్ మన ఒక్క నియోజకవర్గానికి ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుంది?
బాపట్ల జిల్లా చీరాలలో రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయలు జయంతి వేడుకలను జిల్లా అధ్యక్షులు గోకుల కిరణ్ బాబు ఘనంగా నిర్వహించారు. దేశ భాషలందు తెలుగు లెస్స. రాయల కాలంలో అష్టదిగ్గజాల అను కవులను పోషించి తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించారు అని పలువురు కాపు సంఘ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘ నాయకులు గుంటముక్కల నాగేశ్వరరావు, ప్రముఖ న్యాయవాది పుల్లయ్య నాయుడు, నాగరాజు, విశ్రాంత ఎస్ఐ పుల్లయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం మండలంలో వెలుగు డిఆర్డి ఆధ్వర్యంలో పీఎంఈజీపీ కింద గోనసపూడి గ్రామంలోని కె వీరస్వామి కారు మంజూరు చేయడం జరిగింది. ఈ కారును స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మరియు బాపట్ల ఎమ్మెల్యే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఆర్డి పీడీ బి సింగయ్య మాట్లాడుతూ ఈ పీడీఎంఈజీపీ కింద ఈ కారును బ్యాంక్ ఆఫ్ బరోడా చింతకొంపల్లి బ్యాంకు పరిధిలో ఇవ్వడం జరిగింది. పదమూడు లక్షల రూపాయలకు పదివేల రూపాయలు గాను బెనిఫిషియరీ కాంట్రిబ్యూటెడ్ పర్సెంట్ పోను పదకొండు లక్షల పదివేల రూపాయలకు బ్యాంకు మంజూరు చేయడం జరిగింది. దీనిని డిఎస్సి ద్వారా సబ్సిడీ కింద నలభై ఐదు శాతం చొప్పున సబ్సిడీ తీసివేయడం జరుగుతుందని, మిగులు ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు లబ్ధిదారులు ప్రతి నెల కట్టాలని తెలిపారు.
ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాం కింద పిఎంఈజీపీ పథకం కింద డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్ నుండి ఈ కార్ని వీరాస్వామి గారి గుణపూడి గ్రామానికి సంబంధించి వీరాస్వామి గారికి సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. ఇందులో నలభై ఐదు శాతం వరకు సబ్సిడీ ఉంది. కారు మొత్తం పదమూడు లక్షలు అయితే దాన్ని ఈరోజు గౌరవ మంత్రివర్గ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. నా పేరు B Singaiah, P D D R D A Bapatla జిల్లా. ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం కింద పిఎంఈజీపీ కింద డిఐసి నుంచి ఈ కార్ని ఇవ్వడం జరిగింది. వీరాస్వామి లబ్ధిదారులు గొనుసుపూడి గ్రామం, చినగంజాం మండలం నుంచి వెలుగు ద్వారా డిఆర్డిఏ ద్వారా ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ఈరోజు ఈ గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీదుగా ఈ వాహనాన్ని లబ్ధిదారునికి, గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ వాహనాన్ని లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది.
వీరస్వామి, మాది చినగంజాం మండలం గొనసపూడి గ్రామం. నేను గత నెల నెల రోజుల క్రితం మా యొక్క చినగంజాం మండలంలో వెలుగు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏపీఎం గారిని, సుబ్బారావు గారిని కలవటం జరిగింది. దాని ద్వారా జీవనోపాధి నిమిత్తం ఇలా వెహికల్స్ ఉన్నాయని సుబ్బారావు గారు చెప్పడం జరిగింది. దాన్ని నేను మాకు కూడా అవసరం అవుతుంది జీవనోపాధి నిమిత్తం అని నేను ఎమ్మెల్యే గారిని కలవనప్పుడు కలిసినప్పుడు ఎమ్మెల్యే గారి ద్వారా ఫోన్ చేయించి చేయిస్తే ఓకే ఇవ్వమని చెప్పడం జరిగింది. తర్వాత బ్యాంకులు సిబిల్ ఇదంతా చూడటం, దానికి నేను ఎలిజిబుల్ అని బ్యాంకు వారు ఏపీఎం గారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. తద్వారా ఈ యొక్క ఆ కారు విషయంలో సమస్త మొత్తాన్ని ఇలా ఈ విధంగా ఈ విధంగా ప్రాసెస్ చేయాలని ఏపీఎం గారు చెప్పడం వలన నేను ఆ విధంగా ప్రాసెస్ చేశాను. చేసి ఈ నా యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ చేయటం జరిగింది. బ్యాంకు నుండి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వారు అందించారు. కాబట్టి ఈ వాహనాన్ని జీవనోపాధి నిమిత్తం మరి తిప్పుకుంటూ ఆ జీవనం సాగించడానికి చాలా దోహదప.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.